అందరూ బాగున్నారండి? అందరము ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పండగకి ఎవరైనా ఈజీగా చేసుకునే రెసిపీ అండి, Sweet recipe గులాబ్ జామున్లు. కాకపోతే క్రాక్స్ రాకుండా ఎట్లా చేయాలో చిన్న చిన్న టిప్స్తో చెప్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ దీపావళికి అందరూ తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఇన్స్టెంట్ గులాబ్ జామున్ పౌడర్ అండి, ఏదైనా తీసుకోవచ్చు. దాన్ని నేను రెండు కప్పులతో చేస్తున్నాను. ఒక రెండు కప్పులు ఏదైనా ఒక కొలత ఒక కప్పు తీసుకోండి. రెండు కప్పులు పిండి తీసుకొని ఈ పిండికి ఒక పావు కప్పు పాలండి, కాచి చల్లార్చిన పాలు, లేదంటే పచ్చి పాలైనా వేసుకోవచ్చు. పావు కప్పు వాటర్ అండి. ఇవి రెండు కలిపి పాలు నీళ్ళు కలిపి అరకప్పు కరెక్ట్గా సరిపోతాయి రెండు కప్పులకు అనమాట. రెండు కప్పులు పిండి అయితే అరకప్పు వాటర్. కాకపోతే కొంచెం కొంచెం చూసుకుంటూ కలుపుకోండి. చాలా స్మూత్గా కలుపుకోవాలండి, చపాతీ పిండి వేసినట్టు గట్టిగా కాకుండా వేళ్లతోటే మునివేళ్లతో కలపాలన్నమాట. జెంటిల్గా కలపాలన్నమాట. అంటే గట్టిగా కలిపితే గులాబ్ జామున్స్ గట్టిగా వచ్చి లోపల దాకా పాకం పీల్చుకోదనమాట. అందుకని చాలా చిన్నగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ, నాకైతే అరకప్పు సరిపోయినాయి. ఒకవేళ పడితే కాకపోతే ఇంకొక టేబుల్ స్పూన్ అట్లా పడతాయి అంతే. ఇట్లా కలుపుకుంటూ బాగా లూజ్గా కలుపుకోవాలండి. చేతులకు చూడండి ఎట్లా అతుక్కుందో, అట్లా అతుక్కున్నా పర్లేదు, అంతే కలుపుకోవాలి. ఇదిగో ఈ విధంగా ఉండాలన్నమాట పిండి. ఇంక దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. మనము ఈ సిరప్ కలుపు చేసుకునే లోపల, షుగర్ సిరప్ చేసుకునే లోపల ఇది నానుతుంది అనమాట. షుగర్ సిరప్ కోసం రెండు కప్పులు పిండికి నేను మూడున్నర కప్పు చక్కెర తీసుకున్నానండి. సరిపోతుంది, బాగుంటుంది. మరీ ఎక్కువ సిరప్ కూడా లేకుండా ఉంటుంది అనమాట. ఇంకా మాకు మీకు బాగా ఎక్కువ కావాలంటే మాత్రం కొంచెం ఎక్కువ వేసుకోవడము. ఈ మూడున్నర కప్పు షుగర్కి మూడుంబావు కప్పు వాటర్ వేసుకోవాలండి. వేసుకొని షుగర్ బాగా కరిగిందా ఉంచి ఒకసారి కరిగిన తర్వాత ఒక టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని ఒక నాలుగైదు నిమిషాలు బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరగనివ్వండి చాలండి. ఇంక మళ్ళీ పాకం కూడా చూసుకోవాల్సిన అవసరం లేదు. చేతికి ఇట్లా తీసుకుంటూ కొద్దిగా జిగురుగా తగిలితే చాలండి. ఇంకా ఆపేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవడమే. కా ఒక పది చుక్కలు నేను నిమ్మరసం పిండి ఇట్లా వేస్తే ఇంక అసలు ఒకవేళ కొద్దిగా పాకం లైట్గా ఎక్కువైనా కానీ ఇంకా గడ్డ కట్టకుండా ఉంటుంది అనమాట సిరప్. ఇంక ఈలోపు నానబెట్టుకున్న ఈ పిండి ఉంది కదా, దీన్ని కొంచెం కొంచెంగా తీసుకుంటూ బాల్స్ లాగా రౌండ్గా రెండు అరిచేతుల మధ్య పెట్టుకొని రౌండ్గా చేసుకోవాలండి. క్రాక్స్ రాకూడదు. ఒకసారి ఒక్కోసారి క్రాక్స్ వచ్చాయనుకోండి, అప్పుడు మనకి పిండిలో మాయిశ్చరైజర్ లేదన్నట్లు అనమాట. కొద్దిగా ఒక స్పూన్ పాలు వేసుకొని మళ్ళీ కలుపుకొని అప్పుడు చేసుకోవాలి. ఇంక ఈ విధంగా అన్ని బాల్స్ అన్నీ చేసి పెట్టుకోవాలండి. మనకి మనకు నచ్చిన సైజులో చేసి పెట్టుకోవాలి. చేసి పెట్టుకొని ఇంక ఇట్లా అన్నీ చేసుకున్న తర్వాత బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అయితే కొంచెం మునిగేటట్టే వేసుకోవాలి బాల్స్కి. ఈ బాల్స్ చేసేటప్పుడు అండి ఖచ్చితంగా మూత పెట్టాలండి. పిండికి మూత పెట్టాలి, దీనికి మూత పెట్టాలి, అస్సలు ఆరిపోకూడదు. అప్పుడే పగలకుండా ఉంటాయి అన్నమాట మనకు బాల్స్. ఈ ఆయిల్ కూడా మీడియం హీట్లో కాగాలండి, ఎక్కువ కాగకూడదు. కొంచెం కాగిన తర్వాత చేయి పెట్టి చూసుకొని కొద్దిగా ఆవిరి వస్తుందన్నప్పుడు ఒకటి వేసుకొని చూసుకోండి ముందు ఫస్ట్. ఇంక ఇట్లా వేసుకున్న తర్వాత కొద్దిగా వేసిన తర్వాత ఒక్క సెకండ్ ఆగి పైకి రావాలి మనం ఈ బాల్స్.
అప్పుడు మనకు కరెక్ట్గా ఉన్నట్టు అనమాట వేడి. ఇంక ఈ విధంగా అన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే వేపుకోవాలండి. సిమ్ టు మీడియం మధ్యలో పెట్టుకొని నిదానంగా వేపుకోవాలి. అప్పుడే బాగా ఈవెన్గా వేగుతాయి. మనం వేసిన బాలు డబల్ సైజుకి వస్తాయి అన్నమాట. అందుకే కొద్ది కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేయొద్దు. ఇంక ఈ విధంగా అన్నీ చేసుకొని పక్కన ఉన్న సిరప్లో వేసుకోవాలండి. నేను వెడల్పు దాంట్లో వేసుకున్నా మళ్ళీ సిరప్ అంతా, అది చిన్నగా ఉందని. ఇంక అన్నీ వేసుకొని మొత్తం ఇటు ఈ విధంగా ఈవెన్గా వేపుకొని కలర్ వచ్చేదాకా చూసుకొని అన్నీ తీసుకోవటమేనండి. చాలా సింపుల్ అండి. గులాబ్ జామున్ పిండిని కలుపుకున్నప్పుడు తడి ఆరిపోకుండా మూత పెట్టుకుంటూ, చేసుకున్న బౌల్స్ కూడా తడి ఆరిపోకుండా మూత పెట్టుకుంటూ ఆయిల్లో వేసుకుంటే అస్సలు క్రాక్స్ రావండి. నేను సిరప్లో వేసిన ఒక గంట తర్వాత చూపిస్తున్నా చూడండి, మొత్తం లోపల దాకా పీల్చుకుంది సిరప్పు. మధ్యలో గట్టిగా ఉండటం అట్లా ఏం లేదనమాట. చూడండి మొత్తం బాగా పీల్చుకుంది. ఇంక ఈ విధంగా మీరు కూడా చేసుకుంటే తప్పకుండా బాగా వస్తాయండి. Thank you for watching అండి.